Welcome back to my YouTube channel. ఇప్పుడే పూజ అయిపోయిందండి. ఈరోజు సాటర్డే కదా, కొంచెం ఎర్లీగానే పూజ చేసుకున్నాము. మార్నింగ్ అంతగా ఏం పూజ చేయలేదు, అసలు లేలేదు ముందు మార్నింగ్ మేము. ఇంకా ఈవినింగ్ ఎలా గుడికి వెళ్దాం అనుకున్నాం కాబట్టి తొందరగా పూజ అన్ని కంప్లీట్ చేసేసుకొని ఇంకొక పదిహేను నిమిషాల్లో స్టార్ట్ అయిపోతాము. నెల్లూరులో మాగుంట లేఅవుట్ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. మా ఇంటి దైవం నరసింహస్వామి. ఆ నరసింహస్వామి అంటే చాలా రకాలు ఉంటారంట, అవతారాలు కూడా. అందుకే మేము యోగా నరసింహస్వామి టెంపుల్ కి అక్కడ అక్కడ ఉన్నారనమాట, ప్రతిష్ఠించారు. చిన్న టెంపుల్ లోనే, ఆ టెంపుల్ చిన్న గుడి అనమాట. ఇంకా ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోతాము. మీకు ఆ టెంపుల్ కూడా మేము చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటో అని. మేము చాలా సార్లు వెళ్ళాము. ఇంకా రేపు రేపు కానీ ఎల్లుండి కానీ మేము రంగనాయక స్వామి టెంపుల్ ఐడియా ఉండే ఉంటుంది నెల్లూరులో ఉండే వాళ్ళకి, ఆ టెంపుల్ కూడా వెళ్తాము. అది కూడా తీసి చూపిస్తాను. కానీ మ్యాక్సిమం గుడి లోపలికైతే ఫోన్స్ అలో ఉండవు. బయట వ్యూ అంతా బాగుంటది. మాగుంట లేఅవుట్లో టెంపుల్ కానీ రంగనాయకులపేట టెంపుల్ కానీ నేను ఖచ్చితంగా వెళ్ళినప్పుడు మీకు తీసి పెడతాను అనమాట. ఇంతే అండి ప్రస్తుతానికి. మరి మనం గుళ్ళో కలుసుకుందాం. Tata, bye bye. Welcome back to our channel. ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము, గుడికి వెళ్తున్నాం కదా. గుడికి మా ఇంటికి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మాగుంట లేఅవుట్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది మొత్తం సోనస్పేట సాయిబాబా టెంపుల్ వీధి అనమాట. కొంచెం ముందుకెళ్తే బాబా టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్కి చాలాసార్లు వెళ్ళేదాన్ని ఇంతకు ముందు, ఇప్పుడు వెళ్ళట్లేదు. ఈసారి ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ కూడా వీడియో షూట్ చేస్తాను. ఇక్కడ ఎవ్రీ థర్స్డే అన్నదానము, భజనలు, పల్లకి సేవ అనేది ఉంటుంది. ఇది కూడా ఈసారి చూపిస్తాను. ఇంకొంచెం ముందుకెళ్తే వినాయక స్వామి టెంపుల్ వస్తుంది. చిన్న టెంపుల్, చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ అనేది. మేము చాలాసార్లు విజిట్ చేసాము ఈ టెంపుల్ కూడా. ఇది కూడా చూపిస్తాను ఈసారి. రిటర్న్ లో అమ్మవారిని చూస్తూ ఉంటే అమ్మవారి టెంపుల్ ఇది మా ఇంటి దగ్గరే. పోయారమ్మ జాతర బాగా చేస్తారు. ఇంకా ఉగాది కదా వచ్చేది, బాగా చూపిస్తారు అవి కూడా. ఇంకా మాగుంట లేఅవుట్ కి ఎంటర్ అయిపోయాము. మనం గుడికి కొంచెం దగ్గరలో ఉన్నాము. ఇంకొచ్చేది గుడి అనమాట. గుడి ముందు చాలా పార్కింగ్ ఏరియాస్ ఉంటాయి, గుడి ముందు పెట్టుకోవచ్చు. ఇదంతా గుడి ముందు ఏరియా అని పూల చెట్లు అవన్నీ వస్తాయన్నమాట. మాగుంట లేఅవుట్ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి అంటే ఆయన చెప్పేస్తారు. అలా వెళ్ళకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి టెంపుల్ అనేది. ఇంకొచ్చేసాం మనం టెంపుల్ దగ్గరికి. ఇంకా బయట షాప్స్, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇప్పుడు మనం బైక్ పార్క్ చేసేసుకొని టెంపుల్లోకి ఎంటర్ అయిపోతాము. ఇక టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు నేను తులసి మాల తీసుకున్నాను. స్వామికి తులసి మాల అనేది చాలా ఇష్టం అంట, అందుకే నేను తులసి మాల తీసుకున్నాను. తర్వాత మేము టెంకాయ కొట్టకూడదు, అందుకే అరటి పళ్ళు అవి తీసుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ముందుగా కాళ్ళు కడిగే కడిగేసుకుంటాము. ఆ వీడియో క్లిప్ చేయలేదు మేము. ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది, వీడియోస్ ఏమొస్తాయిలే బాగా రావనుకున్నాము. పర్లేదు, మేము వెళ్ళినప్పటికే సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. కొంచెం బాగానే వచ్చాయి. చెప్పినట్టు లోపల కొంచెం వీడియోస్ అనేవి తీయకూడదు, అంటే స్వామివారిని ఖచ్చితంగా తీయనివ్వరు కదా, అందుకే ఎవరు తీయట్లేదు, మేము తీయలేదన్నమాట. ఇంకా బయట నుంచి వీడియో షూట్ చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఇంకా స్వామి వాళ్ళకి స్వామివారికి పువ్వులు అవన్నీ ఇచ్చేస్తాము. అక్కడ ఏంటంటే పూల మాల అవి తీసుకోలేదు కదా, తులసి మాల తీసుకెళ్ళాము. అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాము. ఇంకా స్వామివారికి ఇది ముఖద్వారం అన్నమాట. ధ్వజస్తంభం అది, ఇది ముఖద్వారము. స్టార్టింగ్ లోనే ఉంటారు దేవుడు అనేది. దీని తర్వాత ప్రదక్షిణలన్నీ అయిపోయాయి మాకు. అయిపోయిన తర్వాత ఒక దగ్గర కూర్చొని వీడియో అనేది స్టార్ట్ చేసి పల్లకి సేవ వస్తుంది ఇప్పుడు నెక్స్ట్. అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. మేము వెళ్ళే టైంకి అప్పుడే తయారు చేస్తూ ఉన్నారు పల్లకి అనేది. చాలా బాగా చేశారు. దాన్ని కూడా మేము ముందు ఉంటుంది వీడియో, మీరు కూడా చూసి ఒకసారి ఎలా ఉందో చెప్పండి. పల్లకి సేవ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, మీరు కూడా చూసేయండి తప్పకుండా. పల్లకి సేవ అనేది చూసారు కదా, చాలా బాగా చేశారు. నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఇదే చూడడము. నైట్ టైం ఎప్పుడు విజిట్ చేయలేదు. అంటే ఈవినింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవ్రీ సాటర్డే చేస్తారంట. నేను ఇప్పుడే కదా చూడడము. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం దగ్గరుండి మొత్తం అదంతా అయ్యేంత వరకు షూట్ చేస్తాను వీడియో అనేది. ఇలా పల్లకి మొత్తం స్టార్ట్ అయిన తర్వాత నేనైతే ఐదు ప్రదక్షిణలు చేశాను. మా హస్బెండ్ మూడే చేశాడు. ఒక్కొక్క దగ్గర ఆపి స్వామివారికి హారతి ఇవ్వడం కానీ చాలా అంటే చాలా బాగుంది. స్వామివారు అలంకరించిన విధానం చాలా అద్భుతంగా ఉందన్నమాట. అసలు చూడ ముచ్చటగా ఉన్నారు స్వామివారు. నేను ఖచ్చితంగా ఏడుకొండల స్వామి దగ్గరికి మాకు కానీ పిలుపు వస్తే తిరుమలకి వెళ్ళాలనే కోరుకుంటున్నాను. తిరుమలలో ఇంకా బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది అంటే తిరుమలలో. నేను వెళ్ళినప్పుడల్లా ఎర్లీ మార్నింగ్ వెళ్ళేదాన్ని. నేను అందుకే కదా ఇంక తప్పక ఇంక నెల్లూరులోనే స్వామివారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికే వస్తున్నాను నేనైతే. ఈసారి ఖచ్చితంగా కొంచెం ముందుగానే వచ్చి మొత్తం షూట్ చేసి పల్లకి సేవ అయిపోయేంత వరకు చూపిస్తాను. ఈసారి కొంచెం సేపే ఉన్నాం కాబట్టి అంతగా ఏం చూపించలేకపోయాను. స్వామివారిని దగ్గర నుంచి ఏమంతా చూపించలేం కదా, కొంచెం దూరం నుంచే వీడియోని షూట్ చేసాము. వాళ్ళు పాడే పాటలు కానీ, కీర్తనలు కానీ, భజనలు కానీ, మేము కూడా ఇంకా క్యూ లైన్లో వెళ్తూ ఆయనతో పాటు గోవిందనామాలు చదువుతూ పాడుతూ వెళ్తూ ఉన్నాము. అసలు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది అలా పాడుతూ ఉంటే. గోవిందా గోవిందా అనుకుంటా చాలా అద్భుతంగా జరిగింది పల్లకి సేవ అనేది. అబ్బా ఎందుకులేండి మాటలతో చెప్పే అంత ఇది కాదు, కన్నులతో చూస్తే స్వామివారిని చూస్తే మనసు అంత ప్రశాంతంగా అయిపోతుంది. ఇంకా ఈ టెంపుల్లోనే యోగ నరసింహస్వామి టెంపుల్ కూడా, అంటే గుడి చిన్న విగ్రహం అనేది పెట్టారు. మేము యాక్చువల్గా నరసింహస్వామికి వెళ్ళాలి, కొండపై ఉంటారు కదా, మేము కొండకి కొన్ని రోజులు వెళ్ళకూడదు, అందుకే ఇంకా వెళ్ళలేకపోయాము. ఇక్కడే స్వామివారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత మేము వచ్చాక పల్లకి సేవ స్టార్ట్ అయింది. ఇంకా ఆ సేవతో పాటు మేము ఇంకా అలా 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 టైం స్పెండ్ చేసేసాము. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు ఇక్కడ స్వామి వాళ్ళు. ఇంకా అంతేనండి, రిటర్న్లో మళ్ళీ చలో ఇంటికి ఇంకా బయలుదేరిపోయాము. ఇదంతా మేము వెళ్ళే రూటేను. ఇది అన్నమాచార్యుల వారి స్టాచ్యూ. ఈ స్టాచ్యూ సైడ్ నుంచే వెళ్ళాలి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఈ స్టాచ్యూ నుంచి దాటుకొని వెళ్తాము. ఇంకా వచ్చే రూటే కాబట్టి మళ్ళీ అదే స్టాచ్యూని దాటుకొని ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోతూ ఉన్నాము. ఇప్పుడు రంజాన్ కదా, ఎక్కడ పెట్టిన హలీం స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంతే దారిలో హలీంలు అన్నీ చూసుకుంటూ రోడ్డు అంతా చూసుకుంటూ, ఇది మాకు నెల్లూరులో వేసిన ఫ్లైఓవర్, ఇదంతా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ ఫ్లైఓవర్ అనేది నైట్ టైం చాలా బాగుంటది. డ్రోన్ గాని ఉంటే డ్రోన్ షూట్తో ఇంక చాలా అద్భుతంగా తీయచ్చు. అంతేనండి ఈ రోజుకి వీడియో. Thanks for watching.